అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డులు వెరిఫికేషన్కి మరలా కొత్త యాప్ తీసుకురావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే మన యొక్క వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేసాం, డిస్క్రిప్షన్ ఉంటుంది ఆ లింక్, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్, అలాగే పథకాల అర్హుల లిస్టులు వచ్చినప్పుడు అందులో లింక్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ ఛానల్ అయితే మీరు జాయిన్ అవ్వండి, వాట్సాప్ ఛానల్. ఓకే, చూడండి, telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి కోటి రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు, అది కూడా ఉగాదికి. అయితే మొన్నటి వరకు కూడా ఎలక్షన్ కోడ్ లేనటువంటి ప్రాంతాల్లో రేషన్ కార్డులు ఇచ్చేయండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే టెండర్లు పిలవడంతో చాలామంది కొత్త రేషన్ కార్డు ప్రింటింగ్స్కి చాలామంది ముందుకైతే రాలేదు. సో దీన్ని బట్టి ప్రభుత్వం మరలా టెండర్లు పిలుస్తుంది. అలాగే చాలామంది రేషన్ కార్డుని వెరిఫికేషన్ చేయడానికి కొత్త యాప్ అయితే తీసుకురావడం జరిగింది. సో ముందు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా మండల ఆఫీసులో, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయితే పరిశీలన చేస్తారు. తర్వాత దాన్ని డి ఎంపీడీఓకి కానీ లేదా డిఆర్ఓకి కానీ పంపించడం జరుగుతుంది. దాని తర్వాత డిఎస్వి ఎవరైతే కా పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఉంటారో వారికి వెళ్ళడం జరుగుతుంది. సో ఆర్ఐ కంప్లీట్ చేసిన దానికి MRO దగ్గరికి వెళ్తుంది. MRO కంప్లీట్ చేసిన దానికి ఎవరైతే ఫుడ్ కమిషనర్ ఉంటారో వారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఫైనలైజ్ అవుతుంది అనమాట. ఈ ఒక్కొక్కరు సర్వే చేసింది అంటే చాలా లోటుపాట్లు కూడా ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు మినిమం తొంభై లక్షల వరకు అప్లై చేసుకున్నారు. పాత రేషన్ కార్డులు ఇవన్నీ కలిపి కోటి ఇరవై లక్షల పైన లేదా రెండు కోట్ల వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది telangana రాష్ట్ర వ్యాప్తంగా. సో నాలుగు కోట్లన్నర జనాభాలో కోటిన్నర వైట్ రేషన్ కార్డులు అయితే ఉండటం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ యాప్ ఏదైతే ఉందో అది మరలా ఇంటికి వచ్చి చేస్తారా, లేకపోతే మనకి వాళ్ళు మనం ఇచ్చినటువంటి ఏవైతే ప్రజాపాలనలో ప్రజా ఏదైతే సర్వేలో మనం ఇచ్చామో అలాగే మీ సేవ ద్వారా పెట్టుకున్నాం వాటిని సర్వే చేస్తారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ఎందుకనంటే మా ప్రతిసారి ఇంటింటికి వచ్చి సర్వే చేయడం చాలా కష్టమైతే అవుతుంది. అయితే ప్రభుత్వం ఈ యాప్ లాంటిది ఏదైతే ఉందో అది మ్యాక్సిమం ఫోన్ చేసినా లేకపోతే మనకున్న డీటెయిల్స్ బట్టి, ఇంటి పేర్లను బట్టి, డోర్ నెంబర్లు బట్టి మనకి సర్వే చేసే అవకాశం అయితే ఉంటుంది. రీవెరిఫికేషన్ అయితే చేస్తారు. ఎవరైతే ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటారో వారు ఫస్ట్ సర్వే చేస్తారు. వారిది అయిన తర్వాతే MRO దగ్గరికి వెళ్తారు. MRO నుంచి ఆ యొక్క ఎవరైతే పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఉంటారో వారికి వెళ్ళటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యాక మనకి ఉగాదికి మనకి కొత్త రేషన్ కార్డులు అనేవి ఐడి కార్డు సైజులో క్యూఆర్ కోడ్ అయితే రావడం అయితే జరిగింది. ఉగాది నుంచి సన్న బియ్యం కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సర్వేలో పాల్గొనండి. ఒకవేళ ఫోన్ చేస్తే లేదు అనుకుంటే ఈ అప్లికేషన్స్ అలా జరుగుతున్నాయి, ఖచ్చితంగా మీరైతే దీన్ని గుర్తించాలి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉంది లింక్. Thank you.